హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే దానిలో మనకు తెలియని కొన్ని Secret settings చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. ఈ సెట్టింగ్స్ చేయటం వల్ల మీ ఛానల్ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ మొబైల్ ఫోన్ తీసుకొని వైటీ స్టూడియో యాప్ని డెస్క్టాప్ మోడ్లో చేంజ్ చేసుకొని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ బాటంలో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దానిలో ఫస్ట్ జనరల్ మీద క్లిక్ చేసుకుంటే డిఫాల్ట్ యూనిట్స్ అని చెప్పేసి కరెన్సీ ఓపెన్ అవుతుంది. సో మనకు వచ్చిన రెవెన్యూ అనేది ఏ కంట్రీ కరెన్సీలో ఉండాలో అది మనం ఇక్కడ డిఫాల్ట్గా పెట్టుకోవాలి. నేనైతే ఇండియన్ కరెన్సీలో పెట్టుకున్నాను. మీకు నచ్చిన ఏ కరెన్సీలో అయినా మీరు సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఛానల్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. సో ఛానల్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ 3 ఆప్షన్స్ కనిపిస్తాయి: basic information, advance settings, future eligibility. So basic ఇన్ఫర్మేషన్లో first country of preference, మీరు ఏ కంట్రీ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. సో మనం ఇండియా నుంచి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇండియా అని చెప్పేసి దాని మీద ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కీవర్డ్స్ అని ఉంటుంది. ఇదేంటంటే మన ఛానల్ ఏ కంటెంట్కి సంబంధించింది. ఇక్కడ నేను సెలబ్రిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి ఆ కీవర్డ్స్ ఇచ్చుకోవాలి. Celebrities personal life, biography, history ఇలా కొన్ని ఇచ్చుకోవాలి. అలాగే టెక్ ఛానల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ కీవర్డ్స్ అనేవి అక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ సైడ్కి స్క్రోల్ చేస్తే అడ్వాన్స్డ్ సెట్టింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనం ఇచ్చే కంటెంట్ చైల్డ్కి సంబంధిస్తే ఎస్ అని, కాకపోతే నో అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే no, it is not made for kid అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఒకవేళ మన ఛానల్లో చిన్నపిల్లలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉంటే థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. మొదట మీ ఛానల్ చిన్నపిల్లలకు సంబంధించింది అయితే ఎస్ అని పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టండి. ఒకవేళ మన కంటెంట్తో పాటు చిన్నపిల్లల ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తే, అంటే చిన్నపిల్లలకు సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తే మాత్రం థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇలా కిందకు స్క్రోల్ చేస్తే మనకి ఆటోమేటిక్ క్యాప్షన్స్ అని వస్తుంది. దీని మీద టిక్ చేయకండి. నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్ అనేది మన ఛానల్లో మన వీడియోస్ మీద తక్కువగా రావాలి అంటే దీని మీద క్లిక్ చేసుకోవాలి. కానీ మనకి ఎక్కువగా రావాలి అంటే మాత్రం దాని మీద క్లిక్ చేయకుండా అలాగే వదిలేయండి. Next option automatic caption tick చేయొద్దు. అడ్వర్టైజ్మెంట్ మీద కూడా క్లిక్ చేయకండి. తర్వాత ఇలా కింద స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ క్లిప్స్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో ఇదేంటంటే మన ఛానల్లోని వీడియోస్ వాళ్ళు చిన్న చిన్న క్లిప్స్గా వాడుకోవచ్చు. మీకు ఓకే అయితే ఎస్ అని చెప్పండి, అంటే టిక్ చేయండి, లేదంటే టిక్ చేయకండి. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్, ఆ తర్వాత ఇలా కింద స్క్రోల్ చేస్తే other settings, manage your account, remove your YouTube content. So manage your account అనేది మనం తర్వాత చెప్పుకుందాము. సో మోస్ట్ ఇంపార్టెంట్. తర్వాత రిమూవ్ your youtubechannel అంటే మాత్రం దాని మీద క్లిక్ చేస్తే మీ యూట్యూబ్ ఛానల్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో దాని మీద క్లిక్ చేయకండి. ఆ తర్వాత సైడ్కి స్క్రోల్ చేస్తే ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దీనిలో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఈ 3 కూడా ఎనేబుల్లో ఉండాలి. Third option advanced settings. So ఇది ఎనేబుల్లో చాలామందికి ఉండకపోవచ్చు. సో వీరేంటంటే ఐడి వెరిఫికేషన్ ఇచ్చుకొని వాటి ద్వారా ఎనేబుల్ అయితే చేసుకోవాలి. ప్రతి ఛానల్ కూడా ఈ 3 ఆప్షన్స్ కూడా ఎనేబుల్లో ఉండాలి. సో మీ ఛానల్లో లేకపోతే థర్డ్ ఆప్షన్ మీద వెరిఫికేషన్ చేసుకొని ఎనేబుల్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్, ఆ తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే అప్లోడ్ డిఫాల్ట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. దానిలో బేసిక్ ఇన్ఫర్మేషన్. సో ఫస్ట్ వచ్చేసి టైటిల్. సో మన వీడియోకి టైటిల్ ఏదైనా డిఫాల్ట్గా రావాలి అంటే అక్కడ మనం టైప్ చేసుకోవాలి. ఇక్కడ నా ఛానల్ నేమ్ ఇస్తున్నాను. అదేవిధంగా డిస్క్రిప్షన్, మనం వీడియో పోస్ట్ చేసినప్పుడు డిస్క్రిప్షన్ కూడా ఆటోమేటిక్గా రావాలంటే మనకు నచ్చిన లింక్ ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను మెంబర్షిప్ లింక్ ఇస్తున్నాను. నా ఛానల్లో ఎవరైనా కానీ జాయిన్ అవ్వాలనుకుంటే దీని మీద క్లిక్ చేసి నా ఛానల్లో మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా కోర్సును స్టార్ట్ చేశారనుకోండి, ఆ లింక్ ఇస్తే అక్కడ ఆటోమేటిక్గా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో అదైతే డిస్ప్లే అవుతుంది. అంటే మనం ఏంటంటే వీడియో అప్లోడ్ చేసేటప్పుడు పదే పదే టైప్ చేయకుండా ఇక్కడ ఇస్తే ఆ వీడియో మీద అప్లై అయిపోతుంది అనమాట. ఆ తర్వాత విజిబిలిటీ పబ్లిక్లో ఉంచుకోండి. ఇక్కడ కొన్ని కీవర్డ్స్ ఉంటాయి, మీ ఛానల్ సంబంధించిన కీవర్డ్స్ అయితే ఇచ్చుకోండి. తర్వాత ఆప్షన్ అడ్వాన్స్డ్ సెట్టింగ్స్. సో దీనిలో మనకి ఫస్ట్ కనిపిస్తున్న బాక్స్ మీద టిక్ చేసుకోండి. సో ఎలా అని చెప్పేసి నెక్స్ట్ లైసెన్స్ వచ్చి స్టాండర్డ్ యూట్యూబ్ లైసెన్స్ మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మన ఛానల్ కేటగిరీ అడుగుతుంది. సో ఇక్కడ వచ్చేసేసి మనది మూవీ ఛానల్ అయితే ఎంటర్టైన్మెంట్, టెక్ ఛానల్ అయితే ఎడ్యుకేషన్, కుకింగ్ ఛానల్ అయితే కుకింగ్ అని ఇలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీ ఛానల్ ఏ కేటగిరీకి సంబంధించిందో ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే వస్తాయి. మీ ఛానల్లో ఏ కంటెంట్కి సంబంధించిందో ఆ టైటిల్ మీద ఇక్కడ క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి లాంగ్వేజ్ అండ్ క్యాప్షన్ సర్టిఫికేషన్ చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియో లాంగ్వేజ్ అడుగుతుంది. మీ వీడియోస్ ఏ లాంగ్వేజ్లో పోస్ట్ చేస్తున్నారు? నేనైతే తెలుగులో కాబట్టి తెలుగు అని చెప్పి టైప్ చేశాను. నెక్స్ట్ క్యాప్షన్ ఇక్కడ నన్ను అని తీసుకోండి. Next title and description language. So నేను ఏదైతే ఇస్తున్నానో తెలుగులో ఇస్తున్నాను కాబట్టి తెలుగులో, మీరు టైటిల్ డిస్క్రిప్షన్ ఇంగ్లీష్లో ఇస్తే ఇంగ్లీష్ అని చెప్పేసి ఇక్కడ టైప్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్ కామెంట్స్. కామెంట్స్ మీద క్లిక్ చేస్తే మనకి 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఆన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ 3 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. First none, don't hold any comments. మనకు వచ్చిన కామెంట్స్ అనేవి హోల్డ్ చేయొద్దు, అన్నీ కనపడాలి, వారు ఏది తిట్టినా కనపడాలి అనుకుంటే నన్ మీద క్లిక్ చేసుకోండి. Basic hold potentially inappropriate comment, దీంట్లో పచ్చిబూతులు ఉన్నాయనుకోండి అవి మాత్రమే హోల్డ్ చేయండి అని చెప్పడానికి ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. Third option strict, hold a border range of potentially inappropriate comments. So ఇక్కడ ఏంటంటే పచ్చిబూతులు ఉన్నా, బ్యాడ్ వర్డ్స్ ఉన్నా అవన్నీ కూడా హోల్డ్లో ఉంచేసేయండి. అవి నేను రివ్యూ చేసిన తర్వాతే కనిపించాలి అనుకుంటే ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. Next hold all. So ఇదేంటంటే అన్ని కామెంట్స్ కూడా హోల్డ్లో పెట్టేసేయండి, ఎవరికి కనపడకూడదు అంటే అలా చేసుకోవాలి. నేను ఆన్లో ఉంచి థర్డ్ ఆప్షన్ స్టిక్ మీద టిక్ చేసుకున్నాను, మీరు కూడా అదే విధంగా చేసుకోండి. నో అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మన కామెంట్స్ అనేవి అసలు రావు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మానిటైజేషన్. సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ place ads during video mid roll అని చెప్పింది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన వీడియో మీద అన్ని రకాల యాడ్స్ ప్లే అవుతాయి, దీనివల్ల రెవెన్యూ ఎక్కువైతే వస్తుంది. Next option permissions. So మన ఛానల్లో ఓనర్షిప్ వేరొకరికి ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇన్వైట్ మీద క్లిక్ చేసి వారికైతే ఇచ్చుకోవచ్చు. మీ ఛానల్ కనుక చిన్నదైతే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. పెద్ద ఛానల్ అనుకోండి, మీరు మేనేజ్ చేసుకోవడం కష్టం కాబట్టి మీ ఫ్రెండ్స్కి ఓనర్షిప్ అయితే ఇచ్చుకోవచ్చు. సో ఈ ఆప్షన్ అయితే అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. Next option is community. So ఈ కమ్యూనిటీ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉంటాయి. First option automated filter. So ఇదేంటంటే మన ఛానల్లో కొందరికి కొన్ని రైట్స్ ఇస్తాము వేరే ఛానల్ వారికి, అది కూడా మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన ఛానల్లో కంటెంట్ బాగోపోయినా, కింద కామెంట్స్ సరిగా లేకపోయినా వాళ్ళు రిమూవ్ చేసే హక్కు అయితే వాళ్ళకు ఉంటుంది, అది మనమే ఇస్తాము. సో ఇక్కడ managing moderators, standard moderators. So అది ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, లేదంటే దాన్ని స్కిప్ చేసేయండి. ఒకసారి ఈ ఆప్షన్స్ చూడండి. ఫస్ట్ మేనేజింగ్ మోడరేటర్స్ అని ఉంది. సో మన ఛానల్లో మన ఛానల్ మేనేజ్ చేసే రైట్స్ ఎక్కువగా ఇవ్వాలి అనుకుంటే వారి లింక్స్ అనేవి ఇక్కడ ఇచ్చుకోవాలి. Next option standard moderators. So ఇదేంటంటే వారికి మనం కొన్ని రైట్స్ మాత్రమే ఇస్తాము. సో అలా ఇవ్వాలి అనుకుంటే వారి ఛానల్ లింక్ని ఇక్కడ పోస్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ రైట్స్ అనేవి వారికి ట్రాన్స్ఫర్ అవుతాయి. Next approved user. So ఇక్కడ ఏంటంటే ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ వారు మనం సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వారు కనుక కామెంట్స్ పెడతారు. సో వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసినా వేరే ఏది యూజ్ చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా మనం అప్రూవ్ చేసినట్టుగా వారి ఛానల్ లింక్ ఇక్కడ ఇస్తే మన యూట్యూబ్ ఛానల్లో వారు ఏ కామెంట్ పెట్టినా అవి కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హైడ్ యూజర్స్. ఇదేంటంటే మన ఛానల్లో బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి కామెంట్స్ పెట్టిన వాళ్ళు అది మనకు నచ్చపోతే వారిని హైడ్లో పెడితే వారి లిస్ట్ మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ నా దాంట్లో చాలామంది ఉన్నారు. సో వారందరూ కూడా హైడ్ చేసేసాను, ఇంకా నా ఛానల్లో వారు కనపడరు. ఆ తర్వాత కిందకు స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ బ్లాక్డ్ వర్డ్స్. సో ఏంటంటే మన కామెంట్స్లో కొన్ని బూతులు తిడతారండి, పర్టికులర్గా ఆ వర్డ్స్ రాకూడదు, అవి కనిపించకూడదు అంటే ఆ బూతులన్నీ కూడా ఇక్కడ టైప్ చేసుకోవాలి. సో ఆ బూతులు టైప్ చేస్తే ఆ బ్యాడ్ వర్డ్స్ అనేవి మనకి కామెంట్స్లో ఎవరు పెట్టినా కానీ కనిపించవు. సో మీకు వచ్చిన బూతులన్నీ కూడా ఇక్కడ టైప్ చేసి పెట్టుకోండి. సో ఈ విధంగా చేస్తే కామెంట్స్లో బ్యాడ్ వర్డ్స్ ఎవరైనా యూజ్ చేసినా అవనేవి కామెంట్ బాక్స్లో కనిపించవు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసేసి బ్లాక్ లింక్స్. సో మన కామెంట్ బాక్స్లో వేరొకరు వారి ఛానల్ లింక్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి లింక్స్ ఎవరు ఇవ్వకుండా ఉండాలంటే ఇక్కడ టిక్ చేసుకుంటే ఎవరు ఏ లింక్స్ ఇచ్చినా కానీ మన ఛానల్లో కనిపించవు.
నెక్స్ట్ ఆప్షన్ వచ్చి డిఫాల్ట్స్. సో దీని మీద కామెంట్స్ ఆన్ your channel ఆన్లో ఉంచుకోండి. Messages in your live chat. So live chat చేసేటప్పుడు బ్యాడ్గా కొన్ని మెసేజెస్ అయితే ఇస్తారు కాబట్టి అలాంటివి కనిపించకుండా ఉండాలనుకుంటే టిక్ మీద క్లిక్ చేసేసుకోండి. ఆ తర్వాత ఆప్షన్ క్రియేటర్ డెమోగ్రఫిక్స్. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనని యూట్యూబ్ వారు సర్వే చేస్తారు. మనకి సర్వే కావాలనుకుంటే టేక్ సర్వే, లేదంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసేసి కింద అగ్రిమెంట్స్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత యూట్యూబ్తో మనం కొన్ని అగ్రిమెంట్స్కి ఓకే చేస్తాము, అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత సేవ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే మనం చేసుకున్న సెట్టింగ్స్ అన్నీ కూడా సేవ్ అయిపోతాయి. ఆ తర్వాత ప్రతి యూట్యూబర్ కూడా ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. దీనికోసం వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కస్టమైజేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉంటాయి. లేఅవుట్ మీద క్లిక్ చేసుకోండి, వీడియో, స్పాట్ లైట్స్. సో ఇక్కడ ఏంటంటే ఈ వీడియోస్ని మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నవారు అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వారు వీరు చూడడానికి వీలుగా ఇక్కడ బ్యానర్ వీడియోస్ కొన్ని సెట్ చేసుకుంటాము. నెక్స్ట్ బ్రాండింగ్, ఇక్కడ ఏంటంటే మన ఛానల్ లోగో ఏదైతే సెట్ చేసుకోవాలో దాన్ని ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అలాగే బ్యానర్ ఇమేజ్, మన ఛానల్కి ఒక బ్యానర్ ఇవ్వాలనుకుంటే ఆ బ్యానర్ కూడా ఇక్కడ సెట్ చేసుకుంటాము. అలాగే video water mark అనేది మన ఛానల్ లోగోతో ఇక్కడ డిస్ప్లే అవ్వాలంటే థర్డ్ ఆప్షన్ దీని మీద చూడండి. ఇవన్నీ చూసి కూడా అవి మన ఛానల్కి కన్ఫామ్గా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. Next basic information. So మన ఛానల్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇది. నేమ్, మన ఛానల్ నేమ్ ఇచ్చుకోవాలి. ఆ తర్వాత హ్యాండిల్ నేమ్, ఇక్కడ హ్యాండిల్ నేమ్ అనేది ఇస్తాము. Next description. So మన ఛానల్ గురించి మన వీడియోకి ఏ విధంగా డిస్క్రిప్షన్ ఇస్తున్నామో అలాగే మన ఛానల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి ఇక్కడ డిస్క్రిప్షన్ ఇస్తాము. ఆ తర్వాత లాంగ్వేజ్. సో మన వీడియోస్ ఏ లాంగ్వేజ్లో ఉన్నాయో అది ఇక్కడ ఇస్తాము. సో నా వీడియోస్ వచ్చి తెలుగు కాబట్టి తెలుగు మీద నేను టిక్ చేశాను. నెక్స్ట్ ఛానల్ URL. So ఇది యూట్యూబ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో దీన్ని అలాగే ఉంచండి, నో చేంజ్. ఛానల్ URL ఇది మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిలీట్, ఇది వద్దనుకుంటే డిలీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లింక్స్. సో మనకి ఏదైనా సోషల్ మీడియా ఉంటే సో ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాంటి లింక్స్ అనేవి ఇక్కడ ఇచ్చుకోవచ్చు. సో దీని ద్వారా మనకి మన సబ్స్క్రైబర్ మనకు టచ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఈమెయిల్, కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్. సో దీనికి ఈమెయిల్ ఇచ్చుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ మన బిజినెస్ క్వరీస్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటే ఈమెయిల్ అడ్రస్ ఇస్తే వాళ్ళు మెయిల్ ద్వారా మనల్ని కాంటాక్ట్ అయితే అవుతారు.
ఈ సెట్టింగ్స్తో పాటు ఇందాక మోస్ట్ ఇంపార్టెంట్ సెట్టింగ్స్ కొన్ని మనం స్కిప్ చేసాము, వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. దీనికోసం మనం ఏం చేయాలంటే వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళి అక్కడ నుంచి సెట్టింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఛానల్లో ఫీచర్ ఎలిజిబిలిటీ పక్కన అడ్వాన్స్ సెట్టింగ్స్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంది, దాని మీద క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ మేనేజ్ అకౌంట్ అని ఉంది. సో దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ నేను చేస్తున్న విధంగా మీరైతే సెట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ సంగతి. మీరు యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా తప్పనిసరిగా ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.